ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే వృషభ రాశి వారికి ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో జరిగేది ఇదే, నక్కతోక తొక్కినట్లే. ఈ వీడియో తప్పకుండా చూడండి. వృషభ రాశి వారు మార్చి నెల ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా, మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. ఈ వృషభ రాశి వారు ఎన్నడూ చూడని అదృష్టాన్ని అయితే చూడబోతున్నారు. వృషభ రాశి వారు అన్ని రాశుల వారితో పోల్చుకుంటే నిజంగా అంటే చాలా అదృష్టవంతులు. ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారిపై దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారి మీద దైవానుగ్రహం అనేది అంతలా ఉండడానికి కారణం ఏంటి అంటే మీరు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వృషభ రాశి వారంటే అంటే ఎద్దు కాబట్టి మీరు ఎద్దులా ఎప్పుడు కూడా కష్టపడుతూ ఉంటారు, ఎప్పుడు కూడా బాధ్యతగా ఉంటారు. కష్టం వచ్చినప్పుడు దాని యొక్క కష్టాన్ని తప్పించుకోవడం కోసం చివరి వరకు పోరాటాన్ని అయితే సాగిస్తూ ఉంటారు. అలాగే ఈ వృషభ రాశి వారు చూడటానికి చాలా అమాయకత్వంగా ఉంటారు. కానీ ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి, ఇదంతా అంటే ఈ విధంగా చేస్తే సమస్య నుంచి బయటపడవచ్చు, ఇటువంటి తెలివితేటలన్నీ కూడా అన్నీ వీరికి చాలా ఎక్కువగానే ఉంటాయి. వీరి దగ్గర ఉన్న ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఏంటంటే మేమంత తెలివిగల వాళ్ళం కాదేమో అనుకుంటూ ఉంటారు. కానీ ఆ ఆంజనేయుడికి తన యొక్క శక్తి, తెలివితేటలు, తన యొక్క బలం అనేది ఆంజనేయ స్వామికి ఏ విధంగా తెలియదో అంటే తెలియదని అంటూ ఉంటారు కదా, అదేవిధంగా వృషభ రాశి వారి కూడా వారి యొక్క తెలివి గురించి కానీ వారి యొక్క బలం గురించి కానీ అంతగా వారు నమ్మలేరన్నమాట.
కానీ వీరు చాలా తెలివైన వారు. అన్ని రాశుల వారితో పోల్చుకుంటే ఈ వృషభ రాశి వారు ఎంతో అంటే ఎంతో తెలివైన వారు. వీరికి సహాయం చేసే గుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఉన్న దాంట్లోనే సహాయం చేస్తారు. ఒక పది రూపాయలు ఉన్నాయంటే ఆ పది రూపాయల నుంచి ఒక రూపాయి అయినా సరే సహాయం చేయాలని అనుకుంటారు. ఎదుటి వారికి పెట్టాలి అనుకుంటారు. వీరు జీవితంలో కష్టపడే మనస్తత్వం కలిగిన వారు. వీరు పగలంతా కష్టపడతారు, సాయంత్రానికి హాయిగా విశ్రాంతి తీసుకుంటారు. అందరూ అలాగే చేస్తారని అంటే అందరి విషయం వేరు, వృషభ రాశి వారి యొక్క విషయం వేరు. ఈ వృషభ రాశి వారు జీవితంలో ప్రతి ఒక్క రూపాయి కూడా వారి యొక్క సంపాదనతోటే, అంటే వారి యొక్క కష్టంతోనే సంపాదించుకుంటారు. ఇక వీరికి పెద్దల నుంచి ఆస్తులు ఏమైనా వస్తాయంటే పెద్దల నుంచి వచ్చే ఆస్తులు కూడా చాలా అంటే చాలా తక్కువ అన్నమాట. వీరి కష్టార్జితమే వీరి పిల్లలు కూడా తింటారనమాట. అయినా కూడా లైఫ్లో ఎక్కడ కూడా లొంగరు, ఎక్కడ కూడా తగ్గరు. వీరు ఎప్పుడు కూడా ఏం చేసినా సరే లైఫ్లో లెమ్ అంటే నెంబర్ వన్ పొజిషన్లో ఉండడానికి ఇష్టపడతారు. అలాగే మంచి పొజిషన్లో ఉంటారు. ఏ బిజినెస్లోనైనా సరే ఇప్పుడు వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వచ్చిన తర్వాత చాలా అదృష్టదాయకంగా ఉంటుంది. ఏ బిజినెస్ చేసినా, ఏ వ్యాపారం చేసినా అన్నిట్లో కూడా బాగా కలిసి వస్తుంది. ఎప్పుడు లక్కీ ఛాన్స్ అంటూ ఉంటారు కదా, ఆ లక్కీ ఛాన్స్ అనేది ఈ కొత్త సంవత్సరంలో వీరికి ప్రారంభమైందని చెప్పుకోవాలి. కుటుంబ పరంగా కానీ, సంతాన పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా వీరికి బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. వీరు చూడటానికి చాలా అందమైన రూపం కలిగి ఉంటారు. స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుందంటే చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకునేంత మంచి తెలివితేటలు కలిగిన వారన్నమాట. ఎక్కువగా స్నేహంగా ఉండడానికి ఇష్టపడతారు. చాలా హోందాగా కనిపిస్తారు, చాలా దర్జాగా కనిపిస్తారు. ఈ వృషభ రాశి వారికి కొత్త సంవత్సరంలో కొత్త కార్యాలు ఏమైనా చేపట్టాలి అనుకుంటే చాలా వేగంగా చేపట్టండి. ఎందుకంటే పట్టిందల్లా కూడా బంగారం కాబోతుందన్నమాట. బాగా కలిసి రాబోతుంది. వృత్తిపరంగా బాగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే చాలా చాలా అద్భుతంగా ఉండబోతుంది. పెద్దగా నష్టాలు ఏమీ ఉండవు, కానీ స్ట్రెస్ ఏమీ ఉండదు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వీరి యొక్క పనులైతే సాఫీగా చేసుకుంటూ పోతారు. కానీ ఒకరి దగ్గర మాత్రం వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కూడా ఒక స్త్రీ దగ్గర మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీ వెనకే ఉంటూ మిమ్మల్ని నష్టపరచాలని మీకు తెలివిగల మాటలు చెప్పి మీ తెలివిని డ్యామేజ్ చేసి మిమ్మల్ని బుట్టలో పడవేసుకోవాలని, మీరు అంటే మీరు డబ్బులు సంపాదించుకోకుండా ఎలా చేయాలి, మీ యొక్క మైండ్ సెట్ని ఎలా డిస్టర్బ్ చేయాలి, ఎలా పాడు చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఆ స్త్రీ పేరు కూడా చెప్తాను. ఆ స్త్రీ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందంటే అది కూడా చెప్తాను. మీ చుట్టూ ఉండేవాళ్ళు, మీ బంధుమిత్రుల వర్గంలో ఉండేవారు జాగ్రత్త సుమా. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్పాల్సి వచ్చిందంటే వీరి వల్ల వృషభ రాశి వారి భవిష్యత్తులో చాలా దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడే జాగ్రత్తగా ఉండండి చెప్తున్నాను. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు కష్టంలో ఉన్నప్పుడు ఒకరిని వీరు వెళ్ళి సహాయం అడిగితే వారు ఏమాత్రం కూడా స్పందించకుండా ఉంటారు. బంధుమిత్రుల్లో ముఖ్యంగా అబ్బా వీరికి లేనప్పుడు మేము ఇంత సహాయం చేయాలా, మాకే లేక మేము చేస్తుంటే మాకు లేనప్పుడు ఎవరికి ఇచ్చేవాళ్ళు ఉంటారని చెప్పి అనుకొని వీరు సహాయం చేయడానికి మాత్రం అస్సలు ముందుకు రారు. కాబట్టి వేరే వాళ్ళు, బంధువర్గంలో వాళ్ళు, స్నేహితులుగా ఉండేవాళ్ళు ఎవ్వరు కూడా సహాయం చేయరు. కానీ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎవరి నోటితో అయితే వీరు దేనికి పనికిరారు, మీ దగ్గర డబ్బు లేదు, మీరు వేస్ట్ అని అన్నారో, ఎవరైతే చీపో అని పక్కన నెట్టేశారో వారే మీ దగ్గరికి వచ్చి డబ్బు అడిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి బెల్లం చుట్టూ ఈగలు ఏ రకంగా అయితే ముసురుతూ ఉంటాయో అలాగే మీ దగ్గర ఇప్పుడు డబ్బు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మీ చుట్టూ జనాలు అంటే మిమ్మల్ని చీ అన్న జనాలు కూడా, మీరు ఎందుకు పనికిరారని జనాలు కూడా ఈరోజు మిమ్మల్ని వచ్చి డబ్బు అడిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త. అటువంటి వారికి డబ్బు ఇవ్వకుండా ఉంటేనే మంచిదని చెప్పి గుర్తుంచుకోండి. ఎందుకంటే మంచివారు ఎవరో చెడ్డవారు ఎవరో తెలుసుకొని ఎవరిని ఏ దృష్టితో చూడాలో తెలిసిన తెలివితేటలు గల వ్యక్తులు కేవలం వృషభ రాశి వారిని చెప్పుకోవాలి. కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరి ఆలస్యం చేయకుండా మీరు ఈ మూడు రోజుల్లో వృషభ రాశి వారికి జరగబోయేదేంటో తెలుసుకుందాం. ఇక ఆరో తారీఖు అంటే మీరు ఏం చేస్తారంటే ఉదయం లేచిన దగ్గర నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మీ యొక్క వర్క్ బిజీలో ఉంటారు. ఈ రోజైతే ఈ వర్క్ని మీరు ఎంజాయ్ చేస్తూ చేస్తారనమాట. ఎక్కడ కూడా హ్యాపీగా నిదానంగా మంచి ఆలోచనతో ప్రశాంతమైన మైండ్ సెట్ తోటి చేస్తారు. భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా ఆర్థికంగా ధన రూపంలో బాగా కలిసి వస్తుంది. కొత్త ఉద్యోగాలకు ట్రై చేయాలి అనుకునే వారికి, ఈరోజు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళాలి అనుకునే వారికి శుభప్రదంగా చక్కగా వెళ్ళవచ్చు. మంచిగా ఉంటుంది. ఏ ప్రాబ్లం కూడా లేదు. ఉద్యోగ అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక ఏడో తారీఖు రోజు ఒక స్త్రీ వల్ల మిమ్మల్ని కలిసే అవకాశాన్ని కానీ లేదా మీతో ఫోన్లో మాట్లాడే అవకాశం కానీ కనిపిస్తుంది. అది కూడా ఎస్ అనే లెటర్తో ఉన్న స్త్రీ అని గుర్తుంచుకోండి. వారి పేరు ఎస్ అనే లెటర్తో స్టార్ట్ అవుతుంది. వారు మీరు ఏడో తారీఖున రోజు ఒక సహాయం కావాలని కానీ లేదా మీతో సహాయం అడగకపోయినా కానీ ఏదో ఒక రకంగా స్నేహం చేయాలని మాత్రం చూస్తూ ఉంటారు. జాగ్రత్త. వారు మీతో ఇప్పటి నుంచి స్నేహాన్ని పెంచుకోవడం మొదలు పెడతారు. నాలుగైదు నెలలు మంచిగానే ఉంటారు. తర్వాత వారి మాటల్లో మిమ్మల్ని పెట్టేసుకుంటారు. మిమ్మల్ని మభ్యపెట్టి మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి చూస్తారు. ఇటువంటి వారితో మాత్రం అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచే రకం అంటారు కదా, ఆ జాతికి చెందినవారు ఈ ఎస్ అనే లెటర్ వారు ఈ యొక్క వృషభ రాశి వారితో కలవబోతున్నారు. కలవబోవడం అంటే స్నేహ రూపంలోనూ బంధు రూపంలోనూ కలవబోతున్నారన్నమాట.
మిమ్మల్ని టార్గెట్గా పెట్టుకొని మీ ఎదుగుదలను చూడలేక మిమ్మల్ని నాశనం చేయాలని ప్రయత్నిస్తున్నారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ మూడు రోజులు కూడా మీరు ఉద్యోగపరంగా కూడా చాలా బాగుంటుంది. కొంచెం మంచి రోజులనేది మొదలవుతుంది. అయితే మీకు ఎందుకంటే ఒక స్త్రీ ఎప్పుడైతే మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుందో, అంటే ఇక్కడ మరొక రకంగా ఆలోచించవద్దు. అంటే ఇల్లీగల్ రిలేషన్షిప్ అట్లా ఆలోచించకండి. ఎందుకంటే అదొకటే కాదు, నాశనం అవడానికి అనేక రకాలైన మార్గాలు ఉంటాయి. మీకు అన్నీ కూడా తెలుసు. మీరు జాగ్రత్తగా చాలా తెలివిగల వాళ్ళు కాబట్టి ఈ వృషభ రాశి వారికి ప్రత్యేకించి ఏదీ చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎవరితో ఏ మాట చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎంతవరకు ఉంచాలి, ఏ మాటలతోటి వారిని దూరం పెట్టాలి, ఇవన్నీ కూడా మీకు బాగా తెలుసును కాబట్టి మీకు చెప్పాల్సిన అవసరమైతే లేదు. కాకపోతే ఈ విషయంలో బీ కేర్ఫుల్గా ఉండండి. అలాగే ఉద్యోగపరంగా చాలా బాగుంటుంది. కొంచెం పని ఎక్కువైనా సరే జాగ్రత్తగా మీరు చూసుకోండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా ఈ వృషభ రాశి వారికి చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.